ఒకరోజు వ్యాసమహర్షి ధ్యానంలో ఉండగా ఆయనకు భవిష్యత్తులో జరిగే ఓ భయంకరమైన ఘటన దృష్టికి వచ్చింది. ఆయన ముందు ఓ పెద్ద యుద్ధభూమి కనిపించింది. అక్కడ చుట్టూ నరమేధం, రక్తపు ప్రవాహాలు, యుద్ధ శబ్దాలు కలిసిపోయి భయంకరమైన దృశ్యాన్ని తయారుచేశాయి. ఈ భయానక దృశ్యం చూసి వ్యాసుడు ఉలిక్కిపడ్డారు. అసలు ఇక్కడ ఏం జరుగుతోంది, ఎందుకు జరుగుతోంది అనే ప్రశ్నలతో ఆయన మరింత లోతైన ధ్యానంలోకి వెళ్లి ఆ దృశ్యం వెనుక కథను తెలుసుకున్నారు. ఆయన గ్రహించినదేమిటంటే, ఇది సాధారణ యుద్ధం కాదు. మానవాళి ఇంతవరకు ఎప్పుడూ చూడని విధంగా నాశనకరంగా ఉండబోతోంది. మరింత ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, ఈ యుద్ధంలో పాల్గొంటున్నవారంతా తన వంశానికి చెందినవారేనన్న సంగతిని తెలుసుకున్నారు. దీంతో ఆయన, బ్రహ్మచారైన నాకు వారసులెప్పుడు వచ్చారు అని ఆశ్చర్యపడ్డారు. ఈ సంఘటనలన్నింటినీ తెలుసుకున్న తరువాత ఇవన్నీ భవిష్యత్తరాలకు తెలియాల్సిన అవసరం ఉందని భావించి వ్యాస మహర్షి ఈ కథను గ్రంథరూపంలో రాయాలని నిర్ణయించుకున్నారు. అన్ని లోకాలలోనూ మాటలు పలికినంత త్వరగా వ్రాయగల ఏకైక వ్యక్తి గణేశుడు కాబట్టి వ్యాస మహర్షి తన దివ్య దర్శనాలను వ్రాయడానికి గణేశుడి సహాయం కోరాడు. గణేశుడు అంగీకరించాడు మరియు వ్యాసుడు పారాయణం చేయడం ప్రారంభించాడు. అదే మహాభారత కథకు ఆరంభం. మహాభారత కథ ప్రారంభమయ్యేది ప్రతీప మహారాజు కాలంలో. ఆయనకు ముగ్గురు కుమారులు ఉన్నారు. మొదటి కుమారుడు దేవాపి. ఆయనకి ధనం, పదవి, రాజ్యం అన్నీ అవసరం లేకుండా పోయాయి. రాజరికం మీద ఆసక్తి లేక అన్నిటినుంచి వైదొలిగి హిమాలయాలకు వెళ్ళిపోయాడు. అక్కడ ఆయనకి శంభల అనే అద్భుతమైన నగరం కనిపించింది. శంభల అనేది కలియుగం చివరలో కల్కి భగవానుడు అవతరించబోయే ప్రదేశం. దేవాపికి మరణం లేకపోవడం వల్ల ఆయన కలియుగాంతం వరకు జీవిస్తాడని చెబుతారు. రెండవ కుమారుడు బాహ్లికుడు. చిన్ననాటి నుండి తన మేనమామ ఇంట్లో పెరిగాడు. అందుకే రాజకార్యంలో ఆసక్తి చూపలేదు. తండ్రికి భరోసా కలిగించలేకపోయాడు. ఇక చివరి కుమారుడు శంతనుడు. తండ్రి ప్రతీప మహారాజు ఆశలు పెట్టుకున్నవాడు శంతనుడే. అతనే తరువాత హస్తినాపురాన్ని పాలించిన మహారాజు అయ్యాడు. ఒకరోజు ప్రతీప మహారాజు నదీతీరంలో ధ్యానంలో ఉండగా అదే సమయంలో ఆ ప్రాంతంలో ఉన్న గంగాదేవి ప్రతీపుడి పరాక్రమం, తేజస్సు చూసి ఆయనను ఇష్టపడింది. ఆమె నేరుగా వచ్చి అతని కుడి తొడపై కూర్చుంది. ప్రతీపుడు కళ్ళు తెరిచి చూశాడు. గంగా, ఓ క్షత్రియవీరా, మీరు నాకు ఎంతగానో నచ్చారు. దయచేసి నా కోరికను మన్నించి నన్ను వివాహం చేసుకోండి అని అడిగింది. అప్పుడతడు ఓ చిన్న నవ్వుతో ఇలా అన్నాడు. అమ్మా, నువ్వు నా కుడితొడపై కూర్చున్నావు. ఆ స్థానాన్ని భార్య కంటే కూతురు పొందుతుంది. కాబట్టి నువ్వు నాకు కుమార్తె వంటివి. దీనికి గంగా ఆశ్చర్యంతో, కొంత కోపంతో, మీరు రాజులా కనిపిస్తున్నా కోరుకున్న స్త్రీని తిరస్కరిస్తారా అని ప్రశ్నించింది. అప్పుడు ప్రతీపుడు, నా కుమారుడు శంతనుడు నాకంటే అందంగా ఉంటాడు, వయసులో సరిపోయేవాడు, అతను నీకు తగిన వరుడు అవుతాడు, అతడే నీ వద్దకు వస్తాడు అని సమాధానమిచ్చాడు. కొంతకాలానికి శంతనుడు నదీతీరానికి వచ్చాడు. అక్కడ గంగను చూసిన క్షణమే ఆమె అందంలో తాను పూర్తిగా మునిగిపోయాడు. తొలిచూపులోనే ఆమెను ప్రేమించాడు. ఆయన నేరుగా గంగను అడిగాడు, నీతో జీవితం గడపాలని ఉంది, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? గంగకి అదే భావన. శంతనుడిని చూసిన క్షణమే ఆమె అతన్ని ఇష్టపడింది. వెంటనే ఒప్పుకుంది. కాని ఒక షరతుతో, ఓ క్షత్రియపుత్రా, నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను, కాని ఒక నిబంధన ఉంది. నేను ఏం చేసినా దానిపై నన్ను నిలదీయకూడదు, అడ్డు చెప్పకూడదు. ఒకవేళ నన్ను ప్రశ్నిస్తే లేదా అడ్డుపడితే ఆ క్షణం నుంచి నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాను. గంగ చెప్పిన షరతు విన్న శంతనుడు వెంటనే ఒప్పుకున్నాడు. ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. అలా ప్రతీప మహారాజు భవిష్యవాణి నిజమైంది. వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా జీవితం గడిపారు. ఒక సంవత్సరం తర్వాత వారి ప్రేమకు గుర్తుగా ఒక కుమారుడు జన్మించాడు. వారసుడు పుట్టడంతో శంతనుడికి అంతులేని ఆనందం కలిగింది. గంగ ఒకరోజు పసిబిడ్డను తన చేతుల్లోకి తీసుకుంది. ఆనందంగా చూసి తల్లి ప్రేమతో మురిసిపోయింది. తరువాత నెమ్మదిగా నదీతీరానికి నడుచుకుంటూ వెళ్ళింది. శంతనుడు ఎంతో సంతోషంగా ఆ దృశ్యం చూస్తూ ఉన్నాడు. అయితే గంగా ఒక్కసారిగా ఆ బిడ్డను నదిలోకి విసిరేసింది. ఆ దృశ్యం చూసిన శంతనుడు ఆశ్చర్యానికి గురయ్యాడు. మాట రావడం ఆగిపోయింది. అంతకుమించి కోపం వచ్చి, మన బిడ్డను ఎందుకు నదిలో విసిరేశావు అని అడగాలనిపించింది. కాని వెంటనే ఆమె చెప్పిన షరతు గుర్తొచ్చింది. అందుకే ఏమీ అనకుండా ఆగిపోయాడు. మరో సంవత్సరం తరువాత మరో బిడ్డ పుట్టాడు. ఆమె మళ్లీ అదే పనిచేసింది. ఇలా ఏడుగురు పిల్లల్ని కని ఆమె ఒక్కోసారి నదిలోనికి విసిరేసింది. శంతనుడు నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయాడు. ప్రతిసారి బాధతో తల్లడిల్లిపోయాడు. కాని తన మాట తప్పకూడదనుకుని ఏమీ మాట్లాడలేకపోయాడు. కొంతకాలానికి గంగా మరియు శంతనుడికి ఎనిమిదవ బిడ్డ పుట్టాడు. గంగా మళ్లీ ఆ బిడ్డను తీసుకొని నదీతీరానికి నడిచి వెళ్లసాగింది. ఆమె మిగతా పిల్లలతో చేసినట్లే ఈ బిడ్డను కూడా నదిలో విసిరేయబోయింది. ఇక శంతనుడు తట్టుకోలేకపోయాడు. వేగంగా ఆమె దగ్గరికి వెళ్లి కోపంతో ఇలా అన్నాడు, గంగా, చాలించు. ఇప్పటివరకు నిన్ను నేను ఏమీ అనలేదు. కాని ఈ బిడ్డను మాత్రం నేను వదులుకోలేను. నా వంశానికి, రాజ్యానికి ఓ వారసుడు కావాలి. నీకేదైనా కారణం ఉంటే చెప్తే వినగలను. కాని ఇలా మళ్లీ చేస్తే నేను ఊరుకోను. గంగ శాంతంగా ఇలా చెప్పింది. రాజా, నిజానికి ఈ 8 మంది పిల్లలు పూర్వజన్మలో 8 వసువులు. వాళ్లు ఒక తప్పు చేశారు. ఆ కారణంగా వశిష్ఠ మహర్షి మానవుల్లా పుట్టి మరణిస్తేనే మోక్షం లభిస్తుంది అని వారిని శపించారు. ఆ శాపం వల్లే వారిని భూమిపై పుట్టించి వెంటనే ముక్తి కలిగించాను. కాని మీరు నన్ను ప్రశ్నించి ఇచ్చిన మాటను తప్పారు. అందుకే మన మధ్య ఉన్న ఒప్పందం ఇక ముగిసింది. నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాను. అయితే మీరు అడిగినందువల్ల ఈ 8వ బిడ్డను చంపను. ఇతడు మిగతా వాళ్లలా కాదేమో. భూమిపై ఎక్కువ కాలం ఉండాలి. నేనే ఇతడిని పెంచి విద్యాబుద్ధులు నేర్పి తరువాత మీ వద్దకు తీసుకొస్తాను అని చెప్పి గంగా ఆ శిశువుతో పాటు నదీ తీరాన్ని వదిలి వెళ్ళిపోయింది. శంతనుడు ఊపిరి పీల్చలేని బాధతో ఆమె వెళ్తున్న దిశను చూస్తూ ఉండిపోయాడు.